ఇప్పుడు మాకు ఈ అసెంబ్లీ సెగ్మెంట్ పోలింగ్ జరుగుతుంది. వెయ్యి ఓట్లు, నాలుగైదు ఓట్లు అటు ఇట్లా ఒక వెయ్యి ఓట్లు పోలైనాయి. మా ఓట్లు మొత్తం వచ్చేసి పదమూడు వందల అరవై ఓట్లు. మామూలుగా ఎడ్యుకేషన్ పరంగా చదువుకున్న పిల్లకాయలు, ఒక్కొక్క కుటుంబంలో ఉన్నోళ్ళు, ఈ సంక్షేమ పథకాలు పొందినోళ్ళు, విద్యను గురించి కానీ, ఆరోగ్యాన్ని గురించి కానీ, విడాప్యం వృద్ధాప్యం పింఛన్ల గురించి కానీ ఈ ఆలోచించిన పిల్లకాయలు వాళ్ళ కుటుంబాలని మామూలుగా వాళ్ళని చెప్పి జగన్కి వేపిస్తున్నారు. నాలాడ్జీ లేని కుటుంబాలు ఈ తాగుడికి, పది రూపాయల డబ్బులకి, ఈ నాయకులు చెప్పే మాటలకి బెండయ్యి తెలుగుదేశంకి వెళ్తున్నారు. అంతకు మించి జగన్ మీద అయితే మంచి అభిప్రాయం గ్రామాల్లో ఉంది. నాడు నేడు స్కూళ్ళు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, అన్ని చేయూత కావచ్చు, అన్ని పథకాలు సక్రమంగా గ్రామాల్లో అందుండాయి. ప్రతి ఇంటికి డోర్ టు డోర్. ఆ కృతజ్ఞత జనాల్లో ఉంది. దాన్ని కొన్ని కుటుంబాల్లోనే వినియోగించుకుంటున్నారు. కొన్ని కుటుంబాల్లో ఈ సారాయి కోసము, పది రూపాయల డబ్బుల కోసము కక్కుర్తిపడి ఈ నాయకులు ఎంట పోయి ఇబ్బంది పడిపోతున్నారు. ఇంకా వీళ్ళు మారాలి. గ్రామాల్లో ఇంకా కొంత మార్పు వస్తే నాయకులు కూడా పాలన చేసేదానికి కూడా కరెక్ట్ ఇది ఉంటుంది.
ఇప్పుడు ఈ కూటమి వల్ల టీడీపీ, బీజేపీ దీనివల్ల దీని దీని మీద వల్ల వాళ్ళు గెలవచ్చు అనే భావన వల్ల ఉంది.
కూటమి ఎఫెక్ట్ ఎక్కడా లేదు,
మీరు దీనికి ఏమంటారు?
లేదు లేదు జనాల్లో లేదు. జనము జగను రై ఇప్పుడు ఇక్కడ చూసేది కూడా జగన్నే చూస్తున్నారు. నాయకుల్ని కూడా ఇక్కడ సర్పంచ్ ఉన్నాడా, ఎమ్మెల్యే ఉన్నాడా, వాళ్ళు ఉన్నారా, వీళ్ళు ఉన్నారా అని చూడటం లేదు. ఇక్కడ చూసేదంతా జగన్ ఏమి ఇచ్చాడు, ఏం అందింది గ్రామానికి, మనం జగన్ ఏ విధంగా గెలిపించుకోవాలనే దానికే నైంటీ పర్సెంట్ చూస్తున్నారు. అది కూడా కొంచెం ఎడ్యుకేషన్ పరంగా చదువుకొని కుటుంబాలే. నేను చెప్పాను కదా, ఈ విధంగా వెనకబడ్డ కుటుంబాలు ఏం చేస్తున్నాయి, సారా ఏదో క్వార్టర్ మందు కోసం, లేకపోతే నా ఒక వెయ్యి రూపాయల డబ్బుల కోసం, వీటి కోసం పాకులాడి నాయకుల కోసం వెనక్కి ఇట్లా తిరిగి ఇట్లా చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యేకి ఎంత మెజార్టీ రావచ్చు అన్న రేపు పోలింగ్ టైంలో కల్లా?
ఓ ముప్పై వేలు వస్తాయి అనుకుంటున్నాను నేను.